హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ వ్లాగ్ షేర్ చేస్తున్నాను. వ్లాగ్ అయితే కొంచెం తక్కువగానే ఉంటుంది, బట్ మీ అందరికీ ఉన్న కొన్ని డౌట్స్ అయితే ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. టైటిల్లో మీరు చూసినట్లయితేనే అర్థమవుతుంది. అండ్ ఈరోజైతే మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం పడుతూ ఉందండి. యాక్చువల్గా నిన్నటి నుంచే స్టార్ట్ అయింది. నైట్ సడన్గా బయటికి వెళ్ళాము, వచ్చేసరికి చినుకులు పడతా ఉండే. సర్లే అంత పెద్ద వర్షం ఏం రాదంటే తుఫాన్ ఉంది ఇవన్నీ కూడా నేను అసలు గమనించలేదు. తుఫాన్ ఉందంట. వర్షం స్టార్ట్ అయిన తర్వాత చెక్ చేశాను, అంటే ఎన్ని డేస్ ఉంటుంది ఏంటని. అంటే హెవీగా పడుతూ ఉంటే అంత సడన్గా హెవీగా పడదు కదండి. మార్నింగ్ తెల్లారిన దాకా పడతానే ఉండదనమాట నైట్ అంతా. చూస్తే తుఫాన్ ఉంది ఒక 4-5 డేస్ అని చెప్పేసి అన్నారు. 4-5 డేస్ అన్నారు, కానీ లాస్ట్ 1 వీక్ నుంచి నెల్లూరులో అయితే వర్షాలు పడుతూనే ఉన్నాయండి కంటిన్యూస్గా. నిన్న అండి ఈరోజు అయితే కొంచెం బెటర్గా ఉంది. వర్షం చూసారు కదా ఏమాత్రం పడిందో, అక్కడున్న ఇసుక కూడా కొట్టుకుపోయిందనమాట. అంత బాగా వర్షం పడింది, హెవీగా పడుతూ ఉంది ఫుల్గా. ఇంకా పొద్దున్న లేచి ముగ్గు పెట్టే అవకాశం కూడా లేదు. కొంచెం అక్కడ చెత్త అదంతా ఉంటే క్లీన్ చేసేసి లోపలికైతే వచ్చాను. వర్షం పడుతుంది కదా ముగ్గు పెట్టినా ఉండదు అని చెప్పి. ఇంకా పిల్లలకైతే స్నానాలు చేయించి రెడీ చేసేసానండి. దాని తర్వాత అయితే లౌక్యకి జడ వేస్తున్నా. లౌక్యకి జడ వేయాలంటే నాకు సగం టైం ఇక్కడే సరిపోతుంది అనమాట. ఎందుకంటే తన హెయిర్ కొంచెం కర్లీ హెయిర్ అండి, అందులో కూడా కొంచెం లాంగ్గా ఉంది. వితిన్ 1 ఇయర్లోనే లౌక్యకి హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగా వచ్చింది. లాస్ట్ అంటే ఒక 1 ఇయర్ బ్యాక్ వీడియో చూసినట్లయితే లౌక్యది చాలా షార్ట్ హెయిర్ ఉండే. నేను అంత గ్రోత్ అవ్వదులే అనుకున్నాను లౌక్య హెయిర్ని బట్టి. బట్ తనకి చాలా లాంగ్ హెయిర్ అయితే వస్తుందన్నమాట. కొంచెం అలా ట్రిమ్ చేస్తూ ఉంటే ఇంకా బాగా గ్రోత్ ఉంటుంది. బట్ ఇప్పుడే చిన్నపిల్ల కదండి, అంత వద్దులే అని చెప్పేసి నేనే కొంచెం మేనేజ్ చేసుకుంటూ వస్తూ ఉన్నా. కాకపోతే కర్లీ హెయిర్ కాబట్టి చిక్కులు ఎక్కువ వచ్చేస్తాయండి. బట్ నాకు మాత్రం చుక్కలు కనిపించేస్తాయి అనమాట. చేయి పెట్టానంటే అమ్మా నొప్పి అమ్మా నొప్పి అని గోల చేస్తుంది. ఇంకా మెల్లిగా చేయాలన్నమాట. అండ్ తలస్నానం చేయించాలన్నా కానీ బుర్ర తినేస్తుంది.
తలస్నానం
చేయించేటప్పుడు కూడా ఇదే తలనొప్పి అనమాట. ఊరికే అంత ఈజీగా మురికైతే వదలదు కదండి చిన్నపిల్లలు కాబట్టి. కొంచెం ఏదన్నా గట్టిగా చేసాము అంటే ఇంకా గోల గోల చేసేస్తుంది. సో అలా మేనేజ్ చేస్తూ వస్తూ ఉన్నా. ఇంకా హెయిర్ కట్ అవి వాళ్ళ డాడీ ఏమంటారంటే హెయిర్ అంత ఎందుకులే హెయిర్ కట్ చేపిద్దాము అంటారు. బట్ వద్దులే బాగుంది కదా, ముచ్చటగా ఉంటుంది కదండి. ఇంకొక 5 ఇయర్స్కి లౌక్యకి హెయిర్ చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అండి అమ్మాయిలకి హెయిర్ ఉంటే అసలు తెలియని అందం ఉంటుంది. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి, నేనైతే ఒప్పుకోవట్లేదు. సో ఇంకా జడలు అయితే వేస్తున్నాను అనమాట. టిఫిన్ కూడా రెడీ చేస్తున్నాను. ఒకవైపు టిఫిన్ పెట్టేసి ఇంకా లౌక్య దగ్గర అయితే కూర్చుంటాను అనమాట. ఇంకా రుత్విక్ ఏమో రెడీ అయిపోయి వాటర్ బాటిల్ ఫిల్ చేసుకోవడము, స్నాక్స్ పెట్టుకోవడము, వాళ్ళ పనులు వాళ్ళకి నేర్పిస్తూ ఉంటామండి.
సో వాళ్ళ చేత పనులు చేయించడం అని కాదు, కానీ వాళ్ళ పనులు వాళ్ళకి అలవాటు అవ్వాలి. ఏజ్ కొంచెం ఉంది కదా, వాళ్ళ పనులు వాళ్ళకి మెల్లిగా అలవాటు చేస్తేనే వాళ్ళు నేర్చుకోవాలి కదండి. ఎంతకాలం మనమైనా చేసి పెట్టగలం. చూడండి బుద్ధిగా వాళ్ళ చెల్లికి కూడా వాటర్ అయితే ఫిల్ చేశాడు. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఆ క్లిప్ అయితే నేను షూట్ చేయలేదు, వర్షం వస్తుండింది అప్పటికి హెవీగా. ఇంకా వ్యాన్ వరకు వెళ్ళి గొడుగు పట్టుకొని డ్రాప్ చేసి వచ్చాము. ఆ హడావిల్లో వ్లాగ్ షూట్ చేస్తున్నాను అని మర్చిపోయాను అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా ఆఫ్టర్నూన్ రైస్ కోసం అయితే రెడీ చేశాను. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కొంతసేపు నేను కూడా కాఫీ అది తాగేసి, పిల్లలు ఉన్నంత వరకు కుదరదండి, కొన్నిసార్లు తాగుతాను కొంచెం పని తక్కువ ఉన్నప్పుడు. బట్ టిఫిన్స్ ఇవన్నీ చెయ్యాలి అనుకున్నప్పుడు టైం సరిపోదు. సో అలాంటప్పుడు ఏంటంటే కాఫీ తాగను అనమాట. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత రిలాక్సింగ్గా పాలు అవి పెట్టుకొని దాని తర్వాత అయితే కాఫీ తాగుతాను. ఇంకా కాఫీ అవి తాగేసరికి 10:30 అయిపోయిందనమాట. కొంచెం ఫ్రేమ్స్ అవి ఫిట్ చేసుకొని బ్లౌజెస్, దాని తర్వాత బియ్యం అయితే నానబెట్టి పెడుతున్నా. ఇంకా కరెక్ట్గా ఇంకా 12కి అయితే మళ్ళీ లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి కదా. సో అందుకని ఇంకా సురేష్ గారు అయితే గుడ్లు తీసుకొచ్చి పెట్టారండి పిల్లల కోసం అని చెప్పి. ప్రజెంట్ కార్తీక మాసము, నేను మీకు చాలాసార్లు చెప్పుంటాను, నేను అంత పర్టికులర్గా కార్తీక మాసంలో తినకుండా అయితే ఏ రోజు అంటే ఏ ఇయర్ కూడా లేను ఈ 10 ఏళ్లలో. పెళ్ళికి ముందంటే అసలు అలవాటు లేదులేండి నాకు అమ్మ వాళ్ళ సైడ్. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత కలిసి ఉన్నప్పుడు అత్తయ్య వాళ్ళతో ఉన్నప్పుడు ఏంటంటే కంపల్సరీ రెస్ట్రిక్షన్స్ ఉండేవి, అప్పుడు తినేదాన్ని కాదు. బట్ సపరేట్ అయినప్పటి నుంచి చిన్నగా ఉండేవాళ్ళు కదా పిల్లలు, ఇంకా వాళ్ళకి రెగ్యులర్గా ఎగ్ అది పెట్టడము అట్లా అలవాటు అయిపోయింది. ఇంకా నేను కూడా అంత ఎక్కువేం తినం, మీరు చూసినట్లయితే నాన్ వెజ్ వీక్లీ వన్స్ అలాంటప్పుడు ఏంటంటే తినాలి అనిపిస్తుంది. నా ఉద్దేశం ఏంటంటే అండి, ఒకటి మనం దాన్ని స్ట్రిక్ట్గా చేయగలిగితేనే చెయ్యాలి. వన్స్ అనుకొని మళ్ళీ దిగిన తర్వాత డ్రాప్ అయిపోయి అదంతా నాకు నచ్చదు. అందులోని పిల్లలు కొంచెం ఏంటంటే అండి, ఈ మధ్య జ్వరాలు అవి రావడం వల్ల లాస్ట్ మంత్ అంతా మీకు చెప్పాను కదా చాలా వీక్గా ఉన్నారు. లౌక్యకి కాళ్ళు నొప్పులు ఇద్దరికీ కూడా అలా ఉంది. ఇంక ఈ టైంలో మన పూజలు ఇవన్నీ అంటే పిల్లలు కొంచెం చదువుకోవాలి కదా, వాళ్ళు కొంచెం చెయ్యాలి కదా అన్న ఉద్దేశంతో పెద్దగా రెస్ట్రిక్షన్స్ పెట్టుకోవాలి అనుకోవట్లేదు. ఒక కొన్ని ఇయర్స్ నాకుండే కొంచెం పనుల వల్ల వాటి వల్ల టైం టు టైం ఇలాంటి ఎగ్స్ అవన్నీ తింటుంటేనే కొంచెం పని చేయగలను. ఇంకంతా దేవుడి మీద భారం వేసేసి మనకి ఎలా అనిపిస్తే అలా చేసేసేయడమే అనమాట. సో ఎగ్స్ అన్నిటినీ కూడా ఇట్లాగ మొత్తం ట్రేస్ లాగా తీసుకొచ్చేస్తారండి.
మిమ్మల్ని
అయితే కార్తీక మాసంలో ఇబ్బంది పెట్టనులేండి, నాన్ వెజ్లు అవి కుక్ చేసి వీడియోస్ పెట్టి ఇదంతా కూడా చేయకూడదు. నేను చేసేది కూడా చాలా తక్కువ, బట్ ఆ టైంని కంట్రోల్ చేసుకోలేక ఇలా చేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంకా రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేస్తున్నానండి. ఈ Agaro రైస్ కుక్కర్ అయితే నాకు చాలా బాగా హెల్ప్ అయింది అండ్ చాలా బాగా వర్క్ అవుతుంది అని కూడా మీకు చాలాసార్లు చెప్పాను. సో ఎవరైనా తీసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ అయితే చెక్ చేయండి. చాలా బాగుందండి quality wise Agaro products. Electrical products అయితే నాకు బాగా నచ్చాయి. ఆల్మోస్ట్ నేను అన్నీ కూడా ఇంట్లో అవే యూజ్ చేస్తున్నాను. సో మీకు కూడా హెల్ప్ అవుతుంది, బ్యాచిలర్స్కి కానీ వాళ్ళకైతే హెల్ప్ అవుతుంది కాబట్టి ట్రై చేయండి. ప్రైస్ కూడా కొంచెం రీజనబుల్గానే ఉంది. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను.
అలాగే బయట చూసారు కదండి ఎంత పెద్ద వర్షం పడతా ఉందో. నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూలు కోసుకొని పూజ చేసుకుందాము అని చెప్పేసి 11 అయిపోయింది అప్పటికే టైము. ఈ టైంలో ఏంటి పూజ అనుకుంటారేమో, సరిపోయిందండి టైం అనేది. ఇంకా పువ్వులు అయితే సురేష్ గారు పూజ చేస్తున్నారు. నేను ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాను కదా, పువ్వులు అలా చెట్ల మీద ఉండిపోవడం ఎందుకులే అని చెప్పి పువ్వులు అయితే కోసుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత ఫ్రెష్గా వర్షం పడి ఎంత అందంగా ఉన్నాయో కదా. ఇలాంటప్పుడు అలా వదిలేయడం ఎందుకు, దేవుడికి పెట్టేద్దాము అని చెప్పేసి పువ్వులు అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ మన ఒక్క పూజకి అంటే రెగ్యులర్ పూజకి అయితే మన ఇంట్లో పువ్వులు అయితే సరిపోతాయండి. హ్యాపీగా రోజాలు పూస్తాయి, మందారాలు కూడా పూస్తున్నాయి. సో మన ఇంట్లో పూజకి అయితే మనకి ఇబ్బంది లేదు. మంచిగా పూలు అయితే నేను అనుకున్నట్లుగానే తీసుకోగలుగుతున్నాను. సో ఇంకా పువ్వులన్నీ కూడా, పువ్వులు కాయవంట అంటే సారీ లాస్ట్ టైం ఏదో చెప్పానండి, పువ్వులు కాయవు పూస్తాయి అలా చెప్పాలి అన్నారు. నేను పువ్వులు కాసాయి పువ్వులు కాసాయి అని చెప్పేసి అంటూ ఉంటాను కదా, అదే అలవాటు అయిపోయింది ఎందుకో. పువ్వులు పూసాయి, కాయలు కాస్తాయి, పువ్వులు పూస్తాయి అంట. అది మర్చిపోయాను లాస్ట్ టైం, చాలామంది కామెంట్స్ చేశారు. Thank you అండి, చిన్న చిన్న మిస్టేక్స్ని కూడా నాకు గుర్తు చేస్తున్నందుకు. యాక్చువల్గా ఏంటంటే తెలియక చెప్పలేదు, అంటే అది నాకు అలవాటు అనమాట. అలాగే పువ్వులు కాసాయి పువ్వులు కాసాయి అంటూ ఉంటాము మా సైడ్. నేను అంటాను పర్టికులర్గా, అందరూ అంటారో లేదో నాకు తెలియదు, కానీ పువ్వులు కాసాయి అంటాము, బట్ రివర్స్ అంట చెప్పారు కాబట్టి దాన్ని క్లియర్ చేసుకుంటున్నాను. సో ఇంక పువ్వులు అయితే ఇన్ని వచ్చాయి. ఇంట్లో కూడా కొన్ని పువ్వులు ఉన్నాయి, ఇవి కూడా రోజాలండి. రోజు నేను పొద్దున్నే కోసి పెడతాను అని చెప్పాను కదా, ఇవన్నీ కలిపి ఇన్ని పువ్వులు అయితే వచ్చాయన్నమాట. ఇంకైతే హ్యాపీగా దేవుడికి పూజ అయితే చేసుకోవచ్చు. అండ్ దీని తర్వాత అయితే నేను మీ అందరితో పాటు ఎంబ్రాయిడరీ గురించి చాలా వరకు డీటెయిల్స్ అయితే షేర్ చేస్తానండి, చాలామందికి హెల్ప్ అవుతుంది అనుకుంటాను. ఇంకా పువ్వులు చూసారు కదా, హ్యాపీగా ఇంకా బయట కొనాల్సిన అవసరం లేదు, మన చెట్ల పువ్వులతోనే మనం ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. అది కూడా పువ్వులు చూసారు కదా ఎంత పెద్దగా ఎంత అందంగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. దిష్టి తగలకుండా ఉండాలి. పువ్వులు దేవుడిని చూసినప్పుడు పెట్టుకున్నప్పుడు నా దిష్టే తగిలేలాగా అనిపిస్తుంది అండి, అంతలాగా చూసుకుంటూ ఉంటాను అనమాట. పువ్వులు పెట్టుకొని పూజ చేసుకుంటే నాకు బాగా ఇష్టము, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. సో నెక్స్ట్ అయితే ఇంకా సురేష్ గారు టమాటా పెట్టారండి. కొంతమంది అంటారు టమాటాలు కూడా దేవుడి దగ్గర పెడతారా అని చెప్పి. ఇవైతే కంప్లీట్గా దేవుడి గురించి డీటెయిల్స్ నాకేమంత తెలియదండి, మీకు తెలిస్తే చెప్పండి. ఇటు సైడ్ పెడతారండి, అది నాకు నేను వీళ్ళ దగ్గర నేర్చుకునిందే కానీ నేనైతే ఏది నేర్పించింది అయితే ఏం లేదు దేవుడి విషయంలో మాత్రం. ఇక్కడికి వచ్చిన తర్వాతనే అన్నీ నేర్చుకున్నాను అనమాట. పెట్టొచ్చా పెట్టకూడదా నాకు కామెంట్స్లో చెప్పండి, వద్దు అంటే రేపటి నుంచి పెట్టను.
ఇంకా అంతే అలవాటు అనమాట. పెడుతూ ఉంటారు టమాటాలు కానీ అరటి పండ్లు కానీ. అరటి పండ్లు అంటే అందరూ పెడతారులేండి, టమాటాలు కూడా పెడుతూ ఉంటారు అనమాట ప్రసాదం అవి ఏమీ లేనప్పుడు. సో ఏమంటారనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు నూడిల్స్ ప్రిపేర్ చేస్తానండి. పిల్లలకైతే కొంచెం అంతా ఇడ్లీ పిండి ఉండే, సో ఇడ్లీ పిండి అయితే పెట్టేసేసాను. ఇంకా మా ఇద్దరికి ఏం చేసుకుందామా అనుకుంటే ఇంకా నూడిల్స్ తెప్పించుకొని నూడిల్స్ అయితే ప్రిపేర్ చేశాను, కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదా అని చెప్పి. సో పూజ అయిపోయిన తర్వాత ఇంకా వేడి వేడిగా బయట వర్షం పడుతూ ఉంది కదా అండి. ఈ మధ్య ఇవి తిని కూడా చాలా డేస్ అయిపోయింది, చెప్పాలంటే 5-6 మంత్స్ అయిపోయినట్టుంది. మధ్యలో ఈ మధ్య ఒక్కసారి రెండుసార్లు చేసినట్లు ఉన్న అమ్మ వచ్చినప్పుడు ఏమో, నేనైతే అసలు కంప్లీట్గా మర్చిపోయానండి నూడిల్స్ బ్రేక్ఫాస్ట్ ఉంది అని కూడా. పిల్లలకు కూడా పెట్టలేదు, మర్చిపోయాను, పెట్టకూడదు కదా అనుకుంటూ ఇంకా కంప్లీట్గా మర్చిపోయాను దాని గురించి. ఇంకా రీసెంట్గా అమ్మ వచ్చిన తర్వాత కొన్ని తెప్పించడము అలాగా మళ్ళీ గుర్తొచ్చి మళ్ళీ అప్పుడప్పుడు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ మధ్యకాలంలో పిల్లలకైతే మార్నింగ్ టైంలో పెట్టట్లేదండి, డైజెషన్కి కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అన్నారని. సో పిల్లలకి అయితే నార్మల్గా ఇడ్లీ కానీ దోశ కానీ ఉప్మా ఇలాంటివి చేస్తూ ఉంటాను. ఈవినింగ్ టైం అలా ఉంటుంది కదా, అలాంటి టైంలో అయితే ఎప్పుడైనా చేసి పెడుతూ ఉంటాను స్నాక్స్ లాగా. దాని తర్వాత అయితే ఇంకా లంచ్ ప్రిపేర్ చేసేసానండి. ఈరోజైతే పిల్లల కోసం ఎగ్ రైస్ లాగా చేద్దాము అని చెప్పేసి ఎగ్స్ తెప్పించాను కదా. సో నార్మల్గా ఉడికించిన గుడ్ల కంటే కూడా ఇట్లా ఎగ్ రైస్ కానీ అలాంటివి చేసామనుకోండి, ఆ పిల్లలు ఆ లోపల ఉండే ఎల్లో కూడా కంప్లీట్గా తినేస్తారు కదా. అది ఉడికించి పంపించారనుకోండి లోపల ఉండే ఎల్లో తినరనమాట. సో దానివల్ల కొంచెం ఇలా కూడా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇంకా సపరేట్గా కర్రీ చేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే నాకు కొంచెం బిజీ బిజీగా ఉంటాను కాబట్టి కొంచెం ఈజీగా ఉండాలి. అండ్ పిల్లలకి కూడా కొంచెం శక్తి వచ్చేలాంటివి వాళ్ళు నచ్చినట్టు తినేదాలాగా చూసుకొని చేస్తూ ఉంటాను అనమాట. అండ్ కంప్లీట్గా చెప్పాను కదా కార్తీక మాసం కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలాగా నాన్ వెజ్ వీడియోస్ అవి పెట్టాను కాబట్టి అక్కడ వరకు వ్లాగ్ అయితే నేను ఆపేసాను, కంప్లీట్గా ఏమీ షూట్ చేయలేదన్నమాట, ఎగ్స్ ఇవన్నీ ఎందుకులే అని చెప్పి.
అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీ అందరితో పాటు చాలా రోజుల నుంచి చెప్తున్నాను కదా, నేను మిషన్స్ గురించి డీటెయిల్స్ షేర్ చేస్తాను, ఎంబ్రాయిడరీ గురించి అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజైతే నేను మీ అందరితో పాటు ఈ ఎంబ్రాయిడరీ బిజినెస్ వల్ల నేను ఎంత ఎర్న్ చేస్తున్నాను, బిజినెస్ ఎలా ఉంది అనేది అయితే షేర్ చేయబోతున్నానండి. హోప్ చాలామందికి యూజ్ అవుతుంది. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అండ్ కొంచెం పర్లేదు ఇన్కమ్ బాగుంది అనే టైంలో ఎప్పుడైతే హౌస్ కొనుక్కున్నానో కంప్లీట్గా నేనైతే యూట్యూబ్ మీదనే డిపెండ్ అవ్వాల్సి ఉండిందండి. నాకు ఒక నమ్మకం ఉండింది, నా మీద నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉండిందనమాట. యూట్యూబ్ కాకపోయినా ఏదో ఒకటి చేసి అయితే నేను నాకున్న బాధ్యతలు నేను క్లియర్ చేసుకోగలను అని చెప్పేసి ఆ ధైర్యంతోనే నేను హౌస్ తీసుకోవడం జరిగింది. అండ్ హౌస్ అంటే మాకేమీ మనీ ఉండి తీసుకోలేదు కదా అండి, లోన్లోనే పెట్టుకున్నాం. నెల వచ్చేసరికి మనము ఈఎంఐస్ అవన్నీ కూడా పే చేసుకుంటూ ఉండాలి. అండ్ బయట కూడా కొంచెం ఉన్నాయని చెప్పాను కదా, వాటికి పే చేసుకోవాలి. సో ఇవన్నీ బాధ్యతలు ఉన్నప్పుడు ఈ ఇంట్లోకి రాగానే, ఈ ఇంట్లోకి రాకముందు నుంచే నాకు థాట్ ఉండే, మనం రెంట్ హౌస్లో ఉన్నాం కదా, దగ్గర దగ్గర 1.5 ఇయర్ నుంచి నేను ఈ వర్క్ గురించే సెర్చ్ చేసుకుంటూ ఉన్నాను.
చాలాసార్లు ఏంటంటే బిజినెస్ డల్ అయిందని చెప్పడము, ఇలా చాలా వరకు వచ్చాయి, డ్రాప్ అయిపోయిన మూమెంట్స్ ఉన్నాయి. సో లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే మనకు ఒకటి మనం దాంట్లో చెయ్యాలి అని మనకి రాసి పెట్టినప్పుడు నష్టమో లాభమో సో మనం దాంట్లోకి దిగేయాలి అంటాం కదా. చాలాసార్లు డ్రాప్ అయిపోయానండి. ఫస్ట్ వద్దు ఇంకా మనసులోంచి తీసేద్దాం థాట్, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ, ప్రజెంట్ మనం ఉన్న రిస్క్లో హౌస్ కొనుక్కున్నాము, ఇంకొక 4 lakhs మనం ఇన్వెస్ట్ చేయాలి అంటే కొంచెం కష్టం అవుతుంది అన్న ఉద్దేశంతో డ్రాప్ అయిపోయాను. అండ్ ఈ మిషన్ డీటెయిల్స్ అంటే మిషన్ ఎంత కాస్ట్ పడింది, నేను ఎవరి దగ్గర తీసుకున్నాను, సర్వీసింగ్ ఎలా ఉంది, అండ్ ఎంత మనం ఎర్న్ చేయగలము, ప్రజెంట్ బిజినెస్ ఎలా ఉంది అనేది అయితే నేను రేపటి వీడియోలో క్లారిటీగా సపరేట్గా 2 మిషన్స్ గురించి అండ్ మిషన్స్ డీటెయిల్స్ గురించి, ఎవరి దగ్గర తీసుకుంటే మనం హ్యాపీగా బిజినెస్ చేసుకోగలము, ప్రాబ్లమ్స్ లేకుండా మిషన్స్, అసలు వీటి గురించి నాకు తెలిసింది ఎంతవరకు అనేది ఒక వీడియోలో అంటే ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తే సరిపోదండి. మోస్ట్లీ ఇప్పుడైతే నేను వీడియో షూట్ చేసేస్తాను ఈరోజు. రేపు కొంచెం ఒక చిన్న వీడియో ఉంది, వాళ్ళకి డేట్ అయితే ఇచ్చాను, వీలైతే రేపు పెడతాను, లేదంటే ఎల్లుండైనా కానీ వీడియోని షెడ్యూల్ చేస్తాను. చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు ఎంబ్రాయిడరీ గురించి షేర్ చేయండి, మీరు చెప్తే ఒక నమ్మకం ఉంటుంది, ఇప్పుడు ప్రజెంట్ బిజినెస్ ఎలా ఉంది ఇవన్నీ కూడా అని. రేపటి వీడియోలో అంటే రేపు కానీ ఎల్లుండి కానీ వస్తుంది, దాంట్లో మీకు క్లారిటీ ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బిజినెస్ మీద నేను ఎంత ఎర్న్ చేస్తున్నాను అనేది ఈరోజు వీడియో అండి. నాకైతే ఈ బిజినెస్ స్టార్టింగ్లో నేను అందరిలాగానే ఎవరైతే కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తారో ఎంత స్ట్రగుల్ అవుతారో నేను కూడా అంతే స్ట్రగుల్ అయ్యానండి. భయం అనమాట, నిద్ర పట్టేది కాదు. ఇన్వెస్ట్మెంట్ ఆ సిచ్యువేషన్లో నాకు చాలా ఎక్కువ అనమాట. అది కూడాని నా దగ్గర గోల్డ్ అది ఉంటే బ్యాంక్ లోన్ అది ట్రై చేస్తే నాకు కొంచెం లేట్ అవుతూ ఉండింది. ఆ టైంలో నాకేంటంటే కొంచెం మనీ డౌన్ అవుతూ ఉన్నట్టు అనిపించింది యూట్యూబ్ ఇదంతా కూడాని. కంపల్సరీ నాకు మిషన్ కావాలి, నాకు ఆల్టర్నేట్ ఇన్కమ్ కావాలి అనుకున్న ఉద్దేశంతో రిస్క్లోనే ఈ మిషన్ అయితే నేను తెచ్చిపెట్టుకున్నాను, వావ్ ఎంబ్రాయిడరీ. నాకు ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక నెగటివ్ ఎనర్జీ అని చెప్పేసి అన్నాను కదండి. సో దానివల్ల నాకున్న థాట్ ఏంటంటే ఈ బిజినెస్ కూడా ఫెయిల్ అయిపోతుంది అని చెప్పేసి అనుకున్నాను. అది ఎందుకు అనేది రేపటి బ్లాగ్లో కూడా మీతో షేర్ చేస్తాను. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను ఎన్ని విధాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేది కూడా మన బ్లాగ్స్లో మీరు రెగ్యులర్గా చూడొచ్చు. తెచ్చుకున్నానండి. తెచ్చుకున్న తర్వాత నో ప్రాబ్లం, నాకు ఎలాంటి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. కస్టమర్స్ రావడం ఇలాగా ఈ బిజినెస్ వచ్చినప్పటి నుంచి ఇన్కమ్ అయితే నేను బ్యాలెన్స్ చేసుకోగలిగాను. నాకైతే వర్క్ లేకుండా ఏ రోజు ఖాళీగా అయితే లేనండి. సో దాని ద్వారా మళ్ళీ ఏంటంటే మన హౌస్ కనుక కొంచెం దగ్గర, ఇంతకుముందు మేము నవాబ్పేటలో ఉండేవాళ్ళం నెల్లూరులో, అక్కడ కనుక అయి ఉంటే నాకు ఇంక అసలు బిజినెస్ తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. కొంచెం దూరం కాబట్టి నాకు కొంచెం భయం అనిపించింది అనమాట, ఎలా ఇంత దూరం వస్తారా రారా అని చెప్పి.
కొంచెం అంటే నెల్లూరులోనే కొంచెం దూరం అనమాట, సెంటర్లో కాదు. ఇప్పుడు సెంటర్లో అనుకోండి ఎక్కడి నుంచైనా కానీ వెహికల్స్ మెయిన్ మనకి ఏంటంటే సర్వీస్ ఆటోస్ ఉండవు. కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే డిస్టెన్స్ ఉంటుంది అనమాట మెయిన్ రోడ్లో నుంచి మన ఇంట్లోకి. సో అది కొంచెం నాకు భయం వేసేసింది. సో దానివల్ల బిజినెస్ డల్ అవుతుందేమో అనిపించింది. బట్ ఎక్కడ కూడా గివప్ ఇవ్వలేదండి. కస్టమర్స్ కనుక ఆర్డర్ ఇస్తాము అంటే నేనే వెళ్ళి తీసుకోవడం, సురేష్ గారు ఉన్నారు కాబట్టి తను నేను వెళ్ళి తీసుకోవడము, ఇట్లాగా కస్టమర్స్ని అండ్ మెయిన్ మన వర్క్ని చూపించాను. అండ్ దాంతోపాటు నా మెయిన్ సోర్స్ ఏంటంటే యూట్యూబ్ అండి. ఈ బిజినెస్ కూడా యూట్యూబ్ అండ్ మీ అందరూ లేకుండా సక్సెస్ అనేది ఇంపాసిబుల్. ఏదైనా కానీ నా లైఫే యూట్యూబ్తో కనెక్ట్ అయినట్లు అనిపిస్తుంది అనమాట. ఈ ఎంబ్రాయిడరీ కూడా నేను సక్సెస్ అయింది 99.9% యూట్యూబ్ ద్వారానే సక్సెస్ అయ్యాను. యూట్యూబ్ వల్లనే నాకు బిజినెస్ జరుగుతుంది. తెలిసిన వాళ్ళు ఇలాగైతే నాకు ఎవరు ఇవ్వరండి. 99% నా యూట్యూబ్ ద్వారా తెలిసిన వాళ్ళే నాకు వర్క్స్ ఇస్తారు. వారని నేను సక్సెస్ అయ్యాను అని చెప్పి అనుకోవచ్చు ఈ బిజినెస్లో కూడా. ఇంకపోతే ల్యాగ్ అయిపోతూ ఉంది. రేపటి వీడియోలో మీకు క్లియర్ డీటెయిల్స్ చెప్తానని చెప్పాను కదా. ఎంబ్రాయిడరీ బిజినెస్ గురించి, మిషన్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అండి, జెన్యూన్గా చెప్తాను. అయితే నాకు దీని మీద ఇన్కమ్ ఎంత వస్తుంది, స్టార్టింగ్ ఫస్ట్ మిషన్ తెచ్చుకున్నప్పుడైతే నాకు మంత్లీ 25,000 30,000 వచ్చేదండి, అంతే. డీటెయిల్స్ రేపు చెప్తానని చెప్పాను కదా, క్లారిటీగా చెప్తాను. అండ్ ఇప్పుడు ప్రజెంట్ 2 మిషన్స్ కదా, సో ఇప్పుడు కూడా నాకు ఈజీగా ఒక 60,000 to 70,000 అయితే రావచ్చు. నేను కంప్లీట్గా డే అండ్ నైట్ వర్క్ చేసుకుంటే 1 lakh కూడా ఎర్న్ చేయొచ్చండి. 2 మిషన్స్ మీద కలిపి, 1 మిషన్ మీద కాదు. 1 మిషన్ అయితే 20 to 30, అది కూడా మనకి రెగ్యులర్గా వర్క్ ఉంటే 25 to 30, అంతకు మించి నేనైతే ఏం ఎర్న్ చేయలేదండి. ఇది ఉన్న ఫ్యాక్ట్. రేపటి వీడియోలో మీకు క్లారిటీగా చెప్తాను. అండ్ ప్రజెంట్ 2 మిషన్స్ కాబట్టి నాకు కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేనైతే ఈజీగా మనం తీయాలి. నేను ఇంకొంచెం డే అండ్ నైట్ వర్క్ చేస్తూ ఉంటే, మీరు అన్నట్టు కొంతమంది అంటూ ఉంటారు కదా డబ్బు పిచ్చి అని చెప్పి, అలా డబ్బు పిచ్చి ఉండుంటే డే అండ్ నైట్ నేను కనుక వర్క్ చేస్తే ఈజీగా 1 lakh కూడా తీసుకోవచ్చు నాకుండే వర్క్కి. బట్ నేను అంత ప్రెజర్ తీసుకోవాలి అనుకోవట్లేదు. సాఫీగా నా లైఫ్ ముందుకెళ్ళిపోవాలి, నాకున్న బాధ్యతలు నేను క్లియర్ చేసుకోవాలి. ఒక రూపాయి సేవింగ్స్లో పెట్టుకుంటే ఫ్యూచర్లో ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు కదా అండి. అంతవరకే నేను ప్రయత్నిస్తున్నాను తప్ప వర్క్ ఉంది కదా అని చెప్పేసి పాకులాడట్లేదండి, ఉన్నంతవరకే చేసుకుంటున్నా. సో దాంట్లోనే అదే కొంచెం కష్టమవుతుంది నాకు. ఎక్కువ ప్రయత్నాలు అయితే చేయట్లేదు. మీరు చూసినట్లయితే యూట్యూబ్లో వీడియోస్ కూడా పెట్టట్లేదు. రెగ్యులర్గా కనుక పెట్టినట్లయితే ఇంకా ఆర్డర్స్ వస్తాయి. బట్ ఇంకా ఆర్డర్స్ నేను తీసుకున్నా కానీ చేసే పరిస్థితుల్లో లేను కాబట్టి వీడియోస్ కూడా ఏం పెట్టట్లేదు. అప్పుడప్పుడు మన వర్క్ జరుగుతుంది అనే దానికి కొన్ని కొన్ని పెడుతూ ఉంటాను డిజైన్స్ అవి బాగున్నప్పుడు. సో అదండి బిజినెస్ అయితే. ఇప్పుడు ఈ 2 మిషన్స్ యూట్యూబ్ పక్కన పెడితే ఈ 2 మిషన్స్ మీద నేనైతే మంత్లీ ఒక యావరేజ్ మీద తీసుకుంటే ఒక 60,000 అయితే ఎర్న్ చేయగలను.
యూట్యూబ్లో అయితే నాకు ప్రజెంట్ ఇన్కమ్ ఏం లేదండి. మళ్ళీ అనుకుంటారేమో యూట్యూబ్ ఇన్కమ్ ఈ ఇన్కమ్ అంతా లక్షల లక్షలు ఏం చేసుకుంటున్నా అని చెప్పి, అదేం లేదండి. ప్రజెంట్ ఏంటంటే చెప్పాలి అంటే ఒక 5-6 మంత్స్ నుంచి నా బాధ్యతలన్నీ కూడా ఈ ఎంబ్రాయిడరీ బిజినెస్సే మోస్తుంది. యూట్యూబ్ మోయట్లేదు. యూట్యూబ్ కొంచెం నేను ఫోకస్ తగ్గించాను కదా. సో యూట్యూబ్లో నేను వీడియోస్ పెట్టి 1 year అవుతుంది. సో ఆ విధంగా ఏంటంటే యూట్యూబ్లో నాకు ఇన్కమ్ చాలా తక్కువ అనమాట, లేదు ఇన్కమ్ అయితే. ఈ రెండు బిజినెస్లో నాకు వచ్చే ఇన్కమ్కి దీనికి సరిపోయిందండి. లాస్ట్ 2-3 మంత్స్ అయితే నాకున్న ఈ ఈఎంఐ అండ్ ఈఎంఐ ఎంత పే చేస్తున్నాను ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. అన్నీ ఒకే వీడియోలో అంటే కన్ఫ్యూజ్ అయిపోతారు కాబట్టి క్లారిటీగా చెప్తానండి అన్నీ. సో అది నాకు వచ్చేదానికి దానికి దానికి అయితే అడ్జస్ట్ అయిపోతుందండి. ఇప్పుడు చిన్న చిన్నగా అప్పులు తీర్చుకుంటూ వస్తూ ఉన్నాము. సో అది కూడా ఏంటంటే లాస్ట్ మంత్ వరకు కూడా కొంచెం కష్టం అయింది. 2 మిషన్స్ తెచ్చాను, 2 మిషన్స్కి వర్క్ ఉంది కాబట్టి ఒక 2 మంత్స్ నుంచే షాప్ పెట్టి ఇంట్లోకి వచ్చేసాను కదా. సో అప్పటి నుంచి కొంచెం బెటర్గానే ఇన్కమ్ అయితే ఉందండి. చెప్పాలంటే యావరేజ్ మీద ఒక 70-60 థౌజండ్ లోపు అయితే ఈ ఓన్లీ ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్ మీద అయితే నాకు ఎర్నింగ్ ఉంటుందన్నమాట. సో అదంతా ఎక్కువ అని మీరు అనుకోవచ్చు, బట్ నాకుండే బాధ్యతలకి ఈక్వల్గా సరిపోతుందండి. అంత మనీ ఏం చేస్తున్నారు అనుకోవచ్చు. నెక్స్ట్ వీడియోస్లో నేను క్లారిటీగా చెప్తాను. ఎంబ్రాయిడరీ బిజినెస్లో నేను ఎర్న్ చేసే ఇన్కమ్ అయితే ఇంత అనమాట. మీరేమంటారు, మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి. సో ఎంత వర్క్ చేస్తున్నానంటే ఇందులో ఈజీగా ఏముండదండి. డే అండ్ నైట్ అది కూడా నేను మేల్కొని కష్టపడి మిస్టేక్స్ జరిగినప్పుడు వాటిని క్లియర్ చేసుకొని కస్టమర్స్ దగ్గర రెస్పాండ్ అయ్యి ఎంత వర్క్ ఉంటుందంటే కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెట్టినంత ఈజీ అయితే కాదు. ఏం చేస్తుంటారు ఇంట్లో, ఇల్లు అలా పెట్టుకున్నారు, పిల్లల్ని పట్టించుకోరు, వాళ్ళని వదిలేశారు, వీళ్ళని వదిలేశారు, ఇవి కాదండి. టోటల్గా నేను ఒక అమ్మాయిగా నా లైఫ్ని ఎవరైనా కానీ నన్ను డైరెక్ట్గా చూసిన వాళ్ళకి, జెన్యున్గా ఆలోచించిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఏదో గొప్పని కాదండి, నా దగ్గర మీరు అనుకున్న మైనస్లు అయితే లేవు ఎవరైతే నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారో. సో నేను ఒక అమ్మాయిగా నాకు శక్తి ఉన్నంత వరకు, శక్తికి మించి కూడా చేస్తున్నానని నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. సో ఇదండి, నేను ఇంట్లోనే ఉండి ఒకే పని మీద డిపెండ్ అవ్వట్లేదు, 4 పనులు చేస్తున్నా. ఒక వైఫ్గా అండ్ పిల్లలకి తల్లిగా అండ్ అలాగే ఈ బిజినెస్ నా లైఫ్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి అండ్ నా పిల్లల భవిష్యత్తు కోసం అన్ని అన్ని విధాలా కూడా నేను ట్రై చేస్తున్నాను. దాంట్లో బిజీలో ఉండిపోయి నా లైఫ్ స్టైల్ అయితే గజిబిజి చేయట్లేదు. వెళ్తాను, కొన్ని రోజులు వర్క్ ఆపేస్తాను, హ్యాపీగా పడుకుంటాను. ఇప్పుడు 4 డేస్ అయింది ఈ రోజుకి నేను వర్క్ చేసి. సో పడుకుంటాను కొంతసేపు, ఒక 2 డేస్ వదిలేసి పడుకుంటాను. అంటే ఇంకా రెగ్యులర్గా డబ్బు డబ్బు అంటే మన హెల్త్ పాడైపోతుంది కదండి. కొంతసేపు పడుకుంటాను ఒకవేళ. సో అలా మేనేజ్ చేసుకుంటూ అయితే వస్తున్నానండి. అన్నింటినీ కూడా ప్రజెంట్ అయితే బ్యాలెన్సింగ్గానే ఉంది. కొంచెం హెల్త్ కొంచెం ఖరాబ్ అయింది హడావిడిలో, బట్ దాన్ని కూడా ఇప్పుడు సెట్ చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నాను. ఇదండి నా ఎంబ్రాయిడరీ ఇన్కమ్ గురించి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మీకు ఏం కావాలి అనేది కామెంట్స్ చేయండి. ఇంకొక క్వశ్చన్ కూడా చాలామంది అడుగుతున్నారు, త్వరలోనే దానికి కూడా ఆన్సర్ ఇస్తాను. మీ క్యాస్ట్ ఏంటి ఇలాంటి వాటి గురించి చెప్తాను ఖచ్చితంగా. ఈ వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.